వైసీపీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని 64వ వైసీపీ అధ్యక్షుడు ధర్మాల శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు 64వ గంగవరంలో గాజువాక వైసీపీ సోషల్ మీడియా కన్వీనర్ గంటిపిల్లి అమ్మోరు ఆధ్వర్యంలో 64వ వైసీపీ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన ధర్మాల శ్రీనివాసరావుని ఘనంగా శాలువా సత్కరించి అభినందన తెలిపారు. ముందుగా సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రెండు నిరుపేద కుటుంబాలకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ధర్మాల శ్రీనివాసరావు మాట్లాడుతూ మరొకసారి వార్డు అధ్యక్షుడిగా అవకాశం కల్పించిన గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డికి, గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు కేకే రాజుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా అన్నారు. అలాగే వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని తెలిపారు. ప్రతి కార్యకర్త ఏదో ఒక సేవా కార్యక్రమం పాల్గొని ప్రజలకు చేరువవ్వాలని, కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పితాని అన్నవరం, కొవ్వూరి బాపనయ్య, కదిరి సత్తయ్య, డిఆర్బి నూకరాజు, కొవ్వూరి ఆది, కంబాల మల్లేశ్వరరావు, సింగపూర్ రాజు, కదిరి సత్యానందం, నొల్లి స్వామి, కదిరి భూలోక, పేర్ల దేవ, పేర్ల రాము, పేర్ల వెంకటేష్, కంబాల మధు, కంబాల సతీష్, బడి బాబ్జీ మరియు కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి మా అందరికీ కావాల్సిన వ్యక్తి, మా మత్స్యకారుల్లో ఒకరుగా రాజకీయ ప్రస్తాపన చేసి దురదృష్టకరంగా పోయిన కార్పొరేషన్లోనే ఓడిపోవడం జరిగింది. నిత్యం ప్రజాసేవలోని ప్రతి ఒక్కరూ నిమగ్నమై ఉండాలని ఆదేశాలతో మరి మేము కూడా ఒక అడుగు ప్రజాక్షేత్రంలోని ప్రజల మన్ననలు పొంది గెలాలనే ఉద్దేశంతో మరి మేమందరం కూడా తల చేసుకొని మరి సేవా కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఈ సందర్భంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు విశాఖ జిల్లా అధ్యక్షులు కేకే రాజు గారు, గాజువాక నియోజకవర్గం పెద్దలు మరి మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారు, అలాగే ఇప్పుడున్న అధ్యక్ష ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డి గారు ఆశీస్సులతో మరోసారి అధ్యక్షుడిగా అలాగే కార్పొరేటర్గా మాకు ధర్మాల శ్రీని గారిని ఇచ్చినందుకు శుభ సందర్భంగా ఈ రోజు మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 గ్రామాల నుండి కూడా పిలిపించుకొని సిరి సత్కారం అంటే సాల్వా కప్పి అభినందనలు తెలియజేయడం జరిగింది. కనుక మరి ఇలాగే ప్రజల్లో కూడా నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలనే ఆశీస్సులతో మరి అన్న ధర్మ తరపున ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తారు.
నా గంగవార గ్రామ మత్స్యకార సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
నన్ను మరలా గాజువాక నియోజకవర్గం 64వ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించిన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మరి అలాగే యువ నాయకులు, ఈ గాజువాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించిన నా సోదరుడు తిప్పల దేవన్ రెడ్డి గారికి, మరి అలాగే జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదర సమానులు కేకే రాజు గారికి, నాకు ఈ పదవి రావటానికి నాకు సహకరించిన నా 64వ వార్డు అన్ని గ్రామాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే పదవులు ముఖ్యం కాదు, ప్రజాసేవే ముఖ్యం. మనం ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు పదవి ఉన్నా పదవి లేకపోయినా ఆప్యాయతగా పలకరించి గౌరవంగా మనల్ని ఎప్పుడైతే ఆదరిస్తారో అదే ముఖ్యం. ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నా సోదరుడు సలీం గారు వాళ్ళ గ్రూప్ అందరూ కలిసి ఈ కటౌట్లన్నీ పెడితే కాదు, మనం ఒక పేదవాడిని ఆదుకోవాలి, ఒక పేదవాడికి పట్టడన్నం పెట్టాలి. కటౌట్లు చూస్తారు వదిలేస్తారు, అలా కాదు, వాళ్ళు గుండెల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించాలని నా మాదిరిగానే వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. రానున్న రోజుల్లో ఈ గంగవరం గ్రామంలో నిరుపేద కుటుంబాలు ఎవరైనా, గంగవరం 4 గ్రామాలు నిరుపేద కుటుంబం ఎవరైనా ఉంటే వాళ్ళు తినడానికి ఇబ్బంది పడినట్లయితే వాళ్ళందరినీ కూడా రానున్న రోజుల్లో నెలకిద్దరు చొప్పున మేము ఆదుకుంటామని మీ ద్వారా తెలియపరుస్తున్నాం. హామీలన్నీ నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో మరింత బలోపేతమై మీ మీద ఒత్తిడి తేవడానికి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఉన్నారని మీరు.